శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ భక్తులకు, శిష్యులకు సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ ముఖ్య విజ్ఞప్తి. తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా రేపు శనివారం శ్రావణ పౌర్ణమి సందర్భంగా తడికలపూడి గ్రామ వాస్తవ్యులైనటువంటి శ్రీమాన్ పసుమర్తి వాసుదేవ వెంకట కుమార్ వారి ధర్మపత్ని శ్రీమతి లక్ష్మీ సుజాత వారి స్వగృహమందు ఉదయం తొమ్మిది గంటలకు సద్గురుల యొక్క పూజా కార్యక్రమం, తదనంతరం వేదాంత సభ నిర్వహింపబడుతుంది. సభా విషయము ఈశావాస్య ఉపనిషత్తు కాబట్టి ఆశ్రమ భక్తులు యావన్ మంది, శిష్యులు యావన్ మంది, సర్వులు అందరూ అందరూ కలిసి ఆ దివ్యమైనటువంటి వేదాంత సభలో పాల్గొని పూజ్య స్వామీజీ కృష్ణచరణానంద భారతి స్వామి వారి అనుగ్రహ భాషణాన్ని శ్రవణం చేసి తరించి మీ వారందరినీ తరింపజేయగలరని కోరుకుంటున్నాం. శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం. జై శ్రీరామ్. హరి ఓం. ఓం నమో నారాయణ. రేపు ఉదయం తడికలపూడి గ్రామంలో ఈ కార్యక్రమం ఉంటుంది. పసుమర్తి వెంక్ వాసుదేవ వెంకట కుమార్ వారి ధర్మపత్ని అయినటువంటి శ్రీమతి లక్ష్మీ సుజాత వారి గృహము, మరి బేబీ నాగేశ్వరి అమ్మవారి తాలూకా పెద్ద కోడలావిడ వారి గృహంలో జరుగుతుంది కనుక భక్తులు ఏమన్నా మంది ఈ విషయాన్ని గమనించి కార్యక్రమంలో పాల్గొని ఆనందించండి, జయప్రదం చేయండి. హరి ఓం తత్సత్. జై శ్రీరామ్.